Pawan కళ్యాణ్ పర్యటన అంటేనే ఒక సెన్సేషన్. ఆయన సొంత నియోజకవర్గానికి ఆయనకు వస్తే ఆయన వచ్చి మాట్లాడితే ఏముంది అని అనుకోవచ్చు. కానీ ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురం అయినా పిఠాపురం ఆయన ఎప్పుడు వచ్చినా సరే ఒక ఆసక్తి, ఒక సెన్సేషన్ ఏదో జరగబోతోంది అని అందరిలో ఒక ఆసక్తి. ఇప్పుడు మళ్ళీ 24వ తేదీన ఆయన పిఠాపురం రాబోతున్నారు. మొన్న 10వ తేదీన వచ్చారు, కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. 24వ తేదీన మళ్ళీ రాబోతున్నారు. మళ్ళీ ఏం మాట్లాడతారు అనేది, ఎందుకంటే మొన్న వచ్చినప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా తిరుమల ఇష్యూకి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఆయన చైర్మన్ క్షమాపణ చెప్పాలని కోరడం, ఆయన క్షమాపణ చెప్పడం, ఇదంతా జరిగిపోయింది. అయితే ఇప్పుడు మార్చిలో 12వ తేదీ నుంచి 14వ తేదీ వరకు Janasena పార్టీ 11వ ప్లేనరీ సమావేశాలు జరగబోతున్నాయి. ఆ ప్లేనరీ సమావేశాల గురించి పార్టీ భవిష్యత్తుకు సంబంధించి ఖచ్చితంగా ఎలాగ ప్లేనరీ సమావేశాల్లో చర్చ ఉంటుంది, దానికి ముందు ఆ ఏర్పాట్లకు సంబంధించి కూడా మాట్లాడబోతున్నారు అనేది, అలాగే కొన్ని కీలక అంశాల గురించి కూడా ప్రస్తావించే అవకాశం ఉంటుందనేది అందరూ ఎదురు చూస్తున్నారు. అందుకే రేపు 24వ తేదీన జరగబోయే పిఠాపురం ఆయన రాబోయే టూర్ మీద ఇప్పటి నుంచే ఆసక్తి మొదలైందంట పిఠాపురం వాసుల్లో.